ఈ దిన దేవుని వాగ్దానం యోహాను సువార్త ఆరు ముప్పై ఏడు. నా యొద్దకు వచ్చేవానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ప్రియ దైవజనమ, నీ హృదయాన్ని మనసును అనుసరించి సొంత నిర్ణయాలతో నడిచి సంసోను వలె దైవశక్తిని నీ బలం అనుకుని మోసపోతున్నావా? దేవునికి నిన్ను దూరపరిచి వాటిని విడిచి రాలేకపోతున్నావా? లేక దేవునిని చాలా బాధ పెడుతున్నాను, దేవుడు నన్ను అంగీకరిస్తాడా, నేను ఆయన దగ్గరకు రాలేను అని అపరాధ భావముతో ఉన్నావా? ప్రియులారా, మన దేవుడు కరుణా సంపన్నుడు, జాలిగల దేవుడు. నిన్ను క్షమించి ఉద్ధరిస్తాడు. పడిపోయిన చోటునే లేవనెత్తి హెచ్చించి నూతన ఆశీర్వాదంతో నింపుతాడు. ఆలస్యము చేయక పరుగున ఆయన చెంతకురా. దైవ దీవెనలను మెండుగా పొందుకుంటావు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.